Praise Lord brothers, అందరూ ఎలా ఉన్నారు? చక్కగా గడిచిన రాగాలన్నీ కూడా నేర్చుకున్నాను అనుకున్నాను. చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. కేవలం మీకు నచ్చితేనే, దీని ద్వారా మీకు ఉపయోగం ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇందువల్ల మాకు వచ్చేది ఏమీ లేదు. దేవుడు నాకు ఇచ్చిన తలాంతుల్లో మీకు కొంచెం తెలియని వాళ్ళకి తెలియపరచాలని తప్ప వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. దీని ద్వారా కూడా మీరు చాలామంది కీబోర్డ్ నేర్చుకోవాలని ఎంతో ఆసక్తి ఉంటుంది, కానీ నేర్పించే వాళ్ళు సరిగా ఉండరు. ఒక్కొక్కసారి అందుబాటులో మనకు సమయానికి ధనము ఉండదు. చాలా చాలా అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ దేవుని కృప ద్వారా ఈ రోజుల్లో యూట్యూబ్ ద్వారా చాలామంది నేర్చుకుంటున్నారు చక్కగా. అలాగే మీరు కూడా అందు అందును బట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాగాలను పెడుతున్నాను. అలాగే టాపిక్కి వెళ్తాం. ఈరోజు మరొక రాగం, కొత్త రాగం తీసుకుందాం, కీరవాణి రాగం. ఈ రాగం పేరు వచ్చి కీరవాణి రాగం. నోట్స్ చూసుకుందాం. సా రే గా మా ప దా నీ సా సా నీ దా ప మా గ రే సా సా రే టు గా వన్ మా వన్ పా దా వన్ నీ త్రీ పైసా నీ దా ప మా గ రే సా.
తీసిరమ్మా ఈ డోర్ మళ్ళీ దోమలు పడుతున్నాయి.
ఈ రాగంలో కూడా పాటలు ఉదాహరణకు ఒక రెండు పాటలు చూసుకుందాం. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, అదొక పాట. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ. సో ఇట్లా పాటలు ఉన్నాయి. ఈ రాగం కూడా చాలా మెలోడీ రాగం, చాలా అద్భుతంగా ఉంటుంది. క్రైస్తవుల పాటలు కావచ్చు, సినిమా పాటలు కావచ్చు, అనేక పాటలలో మిళితమై ఉంటుంది. కనుక చక్కగా చూసి నేర్చుకోండి, దీవించబడండి. God bless you, God bless you.